ఈరోజైతే నేను మా అమ్మమ్మ నేర్పించిన ఒక టేస్టీ అయిన చికెన్ వంకాయ కర్రీ అయితే చూపిస్తానండి. మా అమ్మమ్మ చాలా బాగా చేసేది, తనని చూసి నేను కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి ఈ వంకాయ చికెన్ కర్రీని. హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజైతే నేను చికెన్లో వంకాయలు పెట్టి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇది నాకు మా అమ్మమ్మ నేర్పించిందండి. ఎంతైనా పాతకాలం వంటలు చాలా బాగుంటాయి కదా, తనైతే ఎలా చేసిందో అలానే నేను కూడా చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే బాగా పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ కూడా వీటెక్కింది. ఇప్పుడైతే మనము ఉల్లిగడ్డలు అయితే వేసుకుందామండి. ఈ వంకాయ చికెన్కి ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, మనకి బాగా గ్రేవీగా వస్తుంది. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే బాగా వేయించుకుందాము. చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఏగుతున్నాయి. ఇంకా కొంచెం రంగు అయితే మారాలి. చూడండి, మనకు ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా ఏగాయి, రంగు మొత్తం మారిపోయింది. ఇప్పుడైతే మనం కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. అలానే చికెన్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనము ఒకసారి అయితే మొత్తం అయితే కలుపుకుందామండి. ఎంతైనా పాతకాలం వంటలు పాతకాలం వంటలే అండి, చాలా బాగుండేవి. అసలు సద్ద సంగటి అసలుకి చాలా సంగటి తినేవాళ్ళండి అప్పట్లో అయితే అసలుకి. అందుకే మన అమ్మమ్మలు తాతయ్యలు అంత గట్టిగా ఉండేవాళ్ళు. చాలా బాగుండేవి అప్పుడు వంటలు. ఇప్పుడు అంతా కల్తీ ఫుడ్ వచ్చేసింది. చూడండి, ఇప్పుడైతే మనం ఇందులోకి తగినంత పసుపు అయితే వేసుకుందామండి. తగినంత పసుపు, అలానే అలానే తగినంత సాల్టు, అలానే తగినంత కారం అయితే వేసుకుందామండి. కొంచెం కారం అయితే ఎక్కువనే వేస్తున్నానండి నేనైతే. మీకు కావాలంటే చూసి ఎంత కావాలో అంత వేసుకొని చూసి అయితే. ఇప్పుడు మనము ఫ్రెష్గా నూనె పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే మనము ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుందామండి. ఇది బాగా ఎంచుకోవాలండి చికెన్ అయితే. మనము దగ్గరికి ఆయిల్ మొత్తం పైకి రావాలా, ఆ తర్వాతే మనము వంకాయలు అయితే వేసేది ఉంటుంది. వంకాయలు అయితే మనం కొంచెం చికెన్ మొగ్గినాకైతే వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా మొగ్గించుకుందాము మూత పెట్టుకొని.
ఇప్పుడు చూద్దాము చికెన్ మొగ్గిందేమో. చూడండి, చికెన్ అయితే మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఒక టమాటో. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలుపుకుందాము. టమోటా పచ్చిమిర్చి వేసాం కదా, మనము ఎప్పుడైతే కొంచెం చికెన్ మొగ్గాక టమోటా పచ్చిమిర్చి వేసుకుంటే మనకు చికెన్ అయితే బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఇంకా కొంచెం మొగ్గించుకుందాము. చికెన్ మొగ్గే లోపల మనం వంకాయలు అయితే కోసుకుందాము. అండి, ఇప్పుడైతే నేను వంకాయలు అయితే కోసుకుంటున్నాను చికెన్ లేకి. ఇప్పుడు చూద్దాము చికెన్ దగ్గరికి మొగ్గిందేమో కొంచెం. చూడండి, ఆయిల్ మొత్తం అయితే మనకు పైకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకుందాము. ఈ వంకాయ చికెన్కి వంకాయలు కొంచెం ఇలా పొడుగానే కట్ చేసుకోవాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడైతే వంకాయలు వేసుకుందాము. ఒకసారి అయితే మొత్తం మనం కలుపుకుందామండి. చికెన్కి పట్టేలాగా వంకాయలని బాగా మొగ్గించుకోవాలా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనము మూత పెట్టుకొని, వంకాయలు త్వరగా మొగ్గిపోతాయి కదా, అందుకే మనము వంకాయలు అనేటివి స్టార్టింగ్లో వేయకూడదు. ఇలా చికెన్ కొంచెం మొగ్గిపోయినాకనే వేసుకోవాలి. మనము స్టార్టింగ్లో అయితే వంకాయలు అయితే వేయకూడదు. ఇలా వంకాయలు మనకు చికెన్ మొగ్గినాకైతే వేసుకోవాలండి. మూత పెట్టుకొని మొగ్గించుకుందాము ఇంకా కాసేపు. ఇప్పుడు చూద్దాము మనకు వంకాయలు కూడా కొంచెం మొగ్గినాయేమో. చూడండి, వంకాయలు కూడా మనకైతే మొగ్గుతున్నాయి. కొంచెం అయితే ఇప్పుడు మనము ఇందులోకి ధనియాల పొడి అయితే వేసుకుందాము. మనము ధనియాల పొడి ఇలా చికెను మొగ్గుతప్పుడు కూడా వేసుకుందామంటే మనకు చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. మనము దింపుతప్పుడు కూడా కొంచెం వేయాలి. ఇప్పుడు మనము మొగ్గుతప్పుడు వేసినామంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఇంకా కాస్త వంకాయలు అయితే మొగ్గించుకుందాము. ఇప్పుడు మనము ఇందులోకి తగినన్ని వాటర్ అయితే వేసుకుందాము. మనకు చికెన్ ఆల్రెడీ మొగ్గింది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే మనకు సరిపోతుంది. మనకు కరెక్ట్గా వస్తుంది, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి మనకైతే. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు చూద్దాం మనకు చికెన్ దగ్గరికి అయితే అయ్యిందేమో. చూడండి, ఆయిల్ మొత్తం పైకైతే వచ్చేస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాము.
ఇప్పుడు చూద్దాము. చూడండి, మనకైతే ఆయిల్ మొత్తం పైకైతే వచ్చేసింది. మనకు ఈ మాత్రం ఉంటే చాలండి. మనకు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మనకు ఎప్పటికైనా కానీ చికెన్ కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడైతే మనకు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. అలానే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంతే అండి మా అమ్మమ్మ నేర్పించిన వంకాయ చికెన్ కర్రీ. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Okay friends, bye.